రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు అధిక ఫీజులు చేయడం వల్ల పిల్లలు చదువులకు చాలా దూరం అయిపోతున్నారు.
ఎర్రవెల్లి కృష్ణ, తెలంగాణ బహుజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థుల తల్లిదండ్రులపైన మోయలేని భారాన్ని మోపి ప్రతిభ మరియు భవిష్యత్తు గల విద్యార్థుల జీవితాలతో ఫీజుల పేరున అధిక ఫీజులు వసూలు చేయటం వల్ల ఇలాంటి విద్యార్థులు చదువుకు దూరం అవ్వటం వల్ల సమాజం అభివృద్ధి చెందలేకపోయింది.
ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు తల్లిదండ్రుల పైన మోయలేని భారాన్ని మోపి ప్రతిభ మరియు భవిష్యత్తు గల జీవితాలతో ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం పిల్లల జీవితాలతో ఆటలు ఆడుతున్నారు.
ఫీజులను తగ్గిస్తే పిల్లల చదువుకు మంచి మార్గం వేసిన వాళ్ళం అవుతారని విద్యార్థుల తల్లిదండ్రుల తరఫున అధికారులకి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
అలాంటి కళాశాలల పైన ప్రభుత్వం చర్యలు తీసుకొని పిల్లలకు చదువుకు దగ్గరగా భారం వేయకుండా
అయినా కానీ ఫీజులు తగ్గించకపోతే ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు తెలియజేసి ఇటు ఇంజనీరింగ్ అటానమస్ కాలేజీల్లో బి కేటగిరీ నోటిఫికేషన్ ఇవ్వకుండా సీట్లను భర్తీ చేస్తున్నారు.
సామాన్య పద్ధతుల్లో మరియు పిల్లలకు అందుబాటులో విద్యను అందించే విధంగా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం
ఇలాంటి కళాశాలల గుర్తింపు రద్దు చేసేంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని కాలేజీ యాజమాన్యానికి హెచ్చరిక జారీ చేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
కళాశాలలలో చదువుకునే విద్యను అందించే వలసిన బాధ్యత ఈ యొక్క కళాశాల యాజమాన్యకు ఉన్నది.
ఇట్లు ఎర్రబెల్లి కృష్ణ, తెలంగాణ బహుజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
ఇలాంటి విద్యార్థులకు చదువుకు దూరం అవ్వడం వల్ల సమాజం అభివృద్ధి చెందలేకపోతుంది. ఫీజులను తగ్గిస్తే పిల్లలకు చదువులకు మంచి మార్గం వేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం గుర్తించి ఏ ఒక్క కళాశాలలో అధిక ఫీజులు పెనుభారం వేస్తున్నారో ఆ కళాశాలను గుర్తింపు రద్దు చేసి ఆ కళాశాలల పైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాము. అలాగే డిమాండ్ కూడా చేస్తున్నాము. నాణ్యమైన విద్యను అందించి పిల్లలకు మంచి భవిష్యత్తు బాటలు వేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
అంటే ఇది తెలుగు రాష్ట్రం రెండు రాష్ట్రాల్లోనా ఒక ఒక
కళాశాలను గుర్తించి అధిక ఫీజులు ఏ ఏ కళాశాల అటానమస్ కాలేజీలలో జేఎన్టీ యూనివర్సిటీలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి కళాశాల పైన విద్యార్థులకు కట్టలేని పరిస్థితిలో తల్లిదండ్రులు రిక్షాలు దొక్కి కూలీనాలు పని చేసుకుని బీటెక్ చదివించాలనే ఉద్దేశంతో పదిహేను పదహారు లక్షలని చెప్పి పిల్లలకు చదువులకు దూరంగా బాగా దూరం అయిపోతున్నారు. అలాంటి కళాశాలను ప్రభుత్వం గుర్తించి ఒక సామాన్య పద్ధతిలో ఫీజులు పెట్టి పిల్లలకు చదువుకు బాగా దగ్గర చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ దృష్టికి ఏమైనా ఉన్నాయా అట్లా?